Hi guys, good morning. Turkey Aliaga యాంకరేజ్లో ఉన్నాం. సో నిన్నైతే క్యాస్ట్ ఆఫ్ అవ్వలేదు ఇక్కడ నుంచి, యాంకరేజ్ నుంచి. కొంచెం వర్క్ అయితే రిమైనింగ్ ఉంది ఇంజిన్ సైడ్ది. సో ఈ రోజుకైతే అయిపోతుందేమో. ఈ రోజుకి అయిపోతే మేబీ ఆఫ్టర్నూన్ నుంచి ఎక్కడి నుంచి అయితే మేము క్యాస్ట్ ఆఫ్ అయిపోతాం.
టర్కీలోని అలియాగా యాంకరేజ్ నుంచి డిపార్చర్ అయిపోయాము. ప్రజెంట్ అయితే నెక్స్ట్ డెస్టినేషన్ అయిన పోర్చుగల్లోని సెతుబల్ పోర్ట్కి అయితే హెడ్డింగ్ అవుతున్నాం అనమాట. షిప్ యాంకరేజ్ ఏరియా ఇంకా ఫుల్గా క్లియర్ అవ్వనే లేదు. కెప్టెన్ అయితే నాకు హ్యాండ్ ఓవర్ ఇచ్చి తనైతే క్యాబిన్కి వెళ్ళిపోయాడు అనమాట. తనకి హెల్త్ ఇష్యూ అనమాట కొద్దిగా.
डेक पे सर नहीं नहीं चाहिए, सब बंद है। डेक पे कुछ सब काम हो गया ना।
ఇంకా అలియాగా యాంకరేజ్ దగ్గరలోనే ఇంకా షిప్ అనేది సెయిలింగ్ అవుతుంది. సో ఫిషింగ్ వెసల్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి అండ్ దగ్గర దగ్గరే పాసేజెస్ అనేవి ఉన్నాయి. ఎందుకంటే మీకు కనిపిస్తున్నాయి ఎదురుగా పక్క పక్కనే హిల్స్ అబ్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. నేనైతే ఈ బిల్డప్ కోసం ఈ బైనాక్యులర్ పట్టుకొని చూడట్లేదు. ఫిషింగ్ వెసల్స్ అయితే చాలా ఉన్నాయి. సో వాటిని క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి. వన్స్ బయటకు వెళ్ళాక మనం అయితే ఫ్రీ అయిపోవచ్చు.
క్యాస్ట్ ఆఫ్ అయిపోతున్నాం. టర్కీ నుంచి Portugal అయితే అవుతుంది అనమాట. ప్రజెంట్ యాంకరేజ్ అవుతున్నాం, అలాగే యాంకరేజ్.
40 minutes coastal navigation తర్వాత లాస్ట్కి అయితే మనం ఓపెన్ సీలోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో ఇప్పుడైతే అంతగా ట్రాఫిక్ ఏమీ ఉండదు. సో సేఫ్గా నావిగేషన్ చేసుకో.
మేమైతే అలాగే యాంకరేజ్ నుంచి డిపాజిట్ అయితే అయిపోయాము. సో యాంకరేజ్ దాటిన తర్వాత కెప్టెన్ కమాండింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. సో ప్రజెంట్ అయితే డ్యూటీలో ఉన్నాం అనమాట. చూద్దాం పదండి, క్యాస్ట్ ఆఫ్ అయిపోయిన తర్వాత టర్కీ ఎలా ఉందో చూపిస్తాం. గాలి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదైతే మా షిప్ అనమాట. సో దాని ప్రకారం ఇప్పుడు మా కోర్స్ అయితే 251 ఉంది. ఇప్పుడు 25కి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే 264 కనిపిస్తుంది కదా. సో ఆటో పైలట్లో స్లోగా స్లోగా 251కి సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, కనిపిస్తుంది కదా పైది 262, అలా 251కి స్లో స్లోగా మెయింటైన్ చేసుకుంటూ మన కోర్స్లోకి వెళ్ళాలన్నమాట.